గ్రహణం తర్వాత, ఎందుకంటే తెల్లవారుతూనే మనం అభిషేకాలు చేసుకోవాలి పెరుమాళ్ళకి. మన అంతం కూడా మన మన ఇళ్ళల్లో బహుశా మళ్ళీ ఇంటిని కడుక్కోవడం, బట్ పాటించేటటువంటి అలవాటు ఉండే వ్యక్తుల కోసం చెప్తున్నారు అన్నమాట. అంచేత వాళ్ళు మళ్ళీ ఆ వస్త్రాలన్నీ తడుపుకొని, పడకలన్నీ తడుపుకొని, వాటన్నింటినీ ఆరవేసుకొని, ఇల్లంతా కడుక్కొని శుద్ధి చేసుకున్నాక అప్పుడు స్నానాలు చేసి, అసలు మామూలుగా మొట్టమొదటి పట్టు స్నానము, విడుపు స్నానం అని చేస్తారు తెలిసిన. పట్టు స్నానం అంటే అది గ్రహణం తొమ్మిది యాభైకి పడుతోంది అనుకోండి, అప్పుడు ఒకసారి స్నానం చేసి కూర్చొని అనుష్ఠానం చేసుకుంటారు. వాళ్ళకి ఏ జపం ఇష్టమైతే ఆ జపాన్ని చేసుకుంటూ ఉంటారు. అది ఎన్నింటికి విడుతుందంటారో మళ్ళీ అప్పుడు విడుపు స్నానం చేస్తారు. చేసి ఇంకప్పుడు ఈ పనులన్నీ ప్రారంభిస్తారు అన్నమాట. ఇవన్నీ చేసి మొత్తం ఇవన్నీ క్లీన్ చేసుకున్నాక అవంతా చేసి గిన్నెలన్నీ కడుక్కుని, పొయ్యిలన్నీ కడుక్కుని, అవంతా మొత్తం పూర్తయిన తర్వాత అప్పుడు వీళ్ళు మళ్ళీ స్నానం చేసుకుని, అప్పటికి ఆరవేసుకున్న వస్త్రాలు, గ్రహణం అయిన తర్వాత ఆరవేసుకున్న వస్త్రాలు ముందు కాదు మళ్ళీ ఆ తర్వాత తడిపి ఆరవేసిన వస్త్రాలు ఆరితే అప్పుడు అవి తీసుకుని అవి కట్టుకుని అప్పుడు వంటలు ప్రారంభిస్తారు.